హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం చెప్పుకోకపోయే వ్లాగ్ ఏంటో తెలుసా? నేను చేయబోయే వ్లాగ్ దేని మీదనో తెలుసా? అలాగే ఈ వ్లాగ్ చేయటానికి రీజన్ ఏంటంటే, కొంతమంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు, చేస్తారు. వాళ్ళ ఇల్లు చూడండి చాలా బాగా కలకలలాడుతూ ఉంటుంది. నిత్యం పూజలు చేసే వాళ్ళ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ఇంట్లోకి ప్రవేశించగానే ఒక ఆత్మీయత, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక వాతావరణంలోకి మనము ఎంటర్ అయిన ఫీలింగ్, ఒక తెలియని ఒక రకమైన దైవత్వం, తెలియని ఒక రకమైన మనశ్శాంతి, ఒక స్పిరిచువాలిటీ, అట్లాంటి లైఫ్, అట్లాంటి ఒక వాతావరణం, అట్లాంటి ఒక మన చుట్టుపక్కన అది అంతా క్రియేట్ అవుతుంది. క్రియేట్ అవ్వడం అంటే అది ఆల్రెడీ క్రియేట్ అయ్యి ఉంటుంది. వాళ్ళు పూజలు చేసేవాళ్ళు, నిత్యం పూజలు చేసేవాళ్ళు, నిత్య దీపారాధన చేసేవాళ్ళు, నిత్యం ఏమంటారు ఇంట్లో పువ్వులు పెట్టి పూజలు చేసేవాళ్ళు, ధూపారాధన దీపారాధన చేసేవాళ్ళు, సాంబ్రాణి వేసేవాళ్ళు, వాళ్ళ ఇల్లు చూడండి సువాసనలతో నిండిపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఇంట్లోకి అడుగు పెట్టంగానే మనకు కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మన శాంతిగా అనిపిస్తుంది. సో నేను ఇప్పుడు చెప్పబోయే పాయింట్ ఏంటంటే, ఎందుకు అలా ప్రశాంతంగా ఉంటుంది? నిత్యం పూజలు చేస్తాం, ఓకే, మరి మన ఇంట్లో ఎందుకు అలాగ ఉండదు అని అనిపించవచ్చు. మన ఇంట్లో వాతావరణం ఎందుకు అంత బాగా ఉండదు అని ఒకవేళ అనిపించవచ్చు, నాకైతే అనిపిస్తుంది. దానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు మన శరీరానికి ఆత్మ ఎంత ఇంపార్టెంట్. ఆత్మ, అదే ఆత్మ వెళ్ళిపోయింది అనుకోండి, ఈ జీవం వేస్టే కదా. సో అలాగే ఇల్లు అనేది ఒక శరీరము, ఆ ఇంటికి ఆత్మ అనేది దీపం. దీపం దీపం అంటే ఆ లైటో కరెంటో అట్లా పెట్టేది కాదు, దేవుని దగ్గర పెట్టే దీపం అన్నమాట. తులసిమాత దగ్గర పెట్టే దీపం, పూజకి చేసి పూజకి పెట్టే దీపం. ఈ దీపం అనేది మనం నిత్యం పెట్టలేదనుకోండి, మూడు రోజుల కన్నా ఎక్కువ మూడు రోజుల కన్నా ఎక్కువగా మనం దీపం పెట్టకపోతే ఆ ఇంటికి ఢాకిని ప్రవేశిస్తుంది. అంటే ఒక రకమైన ఈవిల్ ఈవిల్ స్పిరిట్ అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దాని పేరు ఢాకిని. సో అదేం చేస్తుంది, ఆ ఢాకిని అనేది ఏం చేస్తుంది? ఇది త్రీ డేస్ కన్నా ఎక్కువగా మనము దీపం పెట్టకపోతే జరిగే పరిణామం అనమాట. ఆ డాకిని స్పిరిట్ అనేది మన ఇంట్లోకి ప్రవేశ ఈవిల్ స్పిరిట్ అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇది ప్రవేశించిన తర్వాత మనకి ఏం జరుగుతుందో తెలుసా? హస్బెండ్ అండ్ వైఫ్కి ఎప్పుడు నిత్యం గొడవలు జరుగుతూనే ఉంటాయి. కీచులాటలు, గొడవలు, ఎప్పుడు ఒకరిని ఒకరు తిట్టుకోవడం, నువ్వేం చేసావంటే నువ్వేం చేసావు, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. అది కాక ఇంట్లో పిల్లలు ఉంటారు, కిడ్స్. పిల్లలకి జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, చదువులో చురుకుదనం ఉండదు, దేనిలో చురుకుదనం ఉండదు. అర్థమైందా? హస్బెండ్ అండ్ వైఫ్కి, పిల్లల మధ్య ఇట్లా ఫ్యామిలీలో చిచ్చు పెడుతుందన్నమాట. చిచ్చు పెట్టి వదులుద్ది. ఇంకా ఆ ఇల్లు దేంతో సమానం అవుతుంది అప్పుడు? ఎవరికి ఒకరికి మధ్య ఒకరికి అండర్స్టాండింగ్ లేనప్పుడు ఏం జరుగుతుంది? సో అందుకనేసి ఇంకా ఇంకొక పాయింట్ ఏంటంటే మనీ, మెయిన్ మనీ. దీపారాధన, పుష్పారాధన, మంచిగా ప్రసాదాలు, నైవేద్యాలు పెట్టి భగవంతుణ్ణి పూజిస్తే ఆ ఇంట్లో ఈ నిత్యం డబ్బు కలకల, లక్ష్మీదేవి కలకలాడుతుంది. ఇఫ్ మీరు కనుక దీపారాధన చేయకుంటే ఆ ఇంట్లో డబ్బు నిలవదు. యాజ్ యూజువల్ డబ్బు నిలవదు. ఆ డబ్బు అనే డబ్బు మీద పటుత్వం కూడా పోతుంది. అంటే మనం అది సంపాదించాలి అన్న ఆ will power కూడా తగ్గిపోతుంది అన్నమాట. అలాగా. సో అర్థమైందా? ఇప్పుడు వారం కన్నా ఎక్కువ రోజులు, అంటే వన్ వీక్ కన్నా ఎక్కువ రోజులు కనుక మీరు దీపారాధన చేయకుంటే ఆ ఇంట్లోకి శాకిని ప్రవేశిస్తుంది. శాకిని అంటే దయ్యాలోనే పెద్ద దయ్యం. అర్థమైందా? ఈవిల్స్లోనే పెద్ద ఈవిల్. అది ప్రవేశించిందని అది ప్రవేశించిందంటే ఇంకా ఇల్లు ఇంకా శ్మశానంతో సమానం అనమాట. ఇంకా దానికి తిరుగులేదు అసలు. అర్థమైందా? సో అందుకే నిత్యం దీపారాధన చేసుకోవాలి. మన మన శరీరానికి ఆత్మ ఎంత ఇంపార్టెంటో, మన ఇల్లు అనేది మన శరీరము, దానికి ఆత్మ అనేది దీపము. అందుకే ప్రతిరోజు నిత్యము దీపారాధన చేసుకోండి. ఉదయకాలము సా సంధ్యాకాలము రెండు కాలాల్లోనూ దీపారాధన చేసుకున్న వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది, చాలా కలకలలాడుతూ ఉంటుంది. అర్థమైందా? మరి ఓకే, మరి అందరూ నిత్యం దీపారాధన చేసుకుంటారని నేను నమ్ముతున్నాను. ఇక నుంచైనా నాకు తెలిసింది తెలుసుకొని మీకు చెప్తున్నాను. ఎటువంటి నా నా యొక్క ప్రమేయం, నా యొక్క ఏమంటారు ఐడియాస్ ఏమీ దూర్చడం లేదు. అందరూ చెప్పేవే అన్నీ నేను తెలుసుకునే మీకు చెప్తున్నాను. ఓకేనా? అందరూ పాటిస్తారనేసి, పాటించాలనేసి అని నా కోరిక. మీరందరూ బాగుంటేనే కదా నేను కూడా బాగుంటాను. <laughs> అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఓకే, బాయ్, సెలవు. అందరూ నిత్యం దీపారాధన చేసుకోండి, లేకపోతే డాకినీలు శాకినీలు ప్రవేశిస్తాయంట ఇంట్లోకి.
అర్థమైందా? Bye, thank you, love you so much. ప్రతి ఒక్కరు ఒక్కరు వ్లాగ్ని తప్పకుండా స్కిప్ లేకుండా చూసి లైక్, కామెంట్, వీలైతే షేర్ చేయండి. ఎందుకంటే మనకు తెలియని విషయాలు మనం చెప్తున్నాం కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరికి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Me support నా ఛానల్కి ఉండాలని కోరుకుంటూ సెలవు. Bye bye.